ఇది వచ్చేసి ఎనభై ఆరు వేల ఐదు వందలు తీసుకున్నాము. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఆరు వేలు పడ్డదండి. ఏదో కొనటానికి వచ్చారు తీసుకున్నారు అన్నట్టు కాకుండా
అన్నీ మీకు నచ్చి
ఓకే.
సొంత మనిషిలాగా చూసుకున్నారు. బాబీ గారు చాలా మంచి మనిషి అండి.
రాణి అమ్మ బండి రాణి. నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మనది వచ్చి నా పేరు వచ్చి బాబీ, మనది బాబీ dairyfarm. మన దగ్గర భద్రాచలం నుంచి అన్న వచ్చి మూడు గేదెలు తీసుకున్నారు. ఆయన ఏ రేట్లో తీసుకున్నాడో ఏ విధంగా ఇచ్చామో ఒకసారి అన్న మాటలు ఆలోచించండి. నమస్తే అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
భద్రాచలం పాల్వంచ.
మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు మన దగ్గర?
మూడు గేదెలు మొత్తం.
మొత్తం మూడు గేదెలు తీసుకున్నారు. ఎన్ని చివుడి, ఎన్ని ఈనిసిన గేదెలు?
ఒకటి ఈనింది, రెండు సూడి.
మనం ఎన్ని షెడ్లు తిరిగాం ఇంచుమించులో?
పది పదిహేను షెడ్లు తిరిగి ఉంటుంది.
తిరిగిన తర్వాత అన్నీ చూసాం కదా, ఎక్కడైనా మీకు అన్నీ తిరిగిన తర్వాత కూడా మనం చూసే తీసుకున్నారు మన దగ్గర.
అవునండి, ఇరవై షెడ్లు తిరిగిన తర్వాత కూడా మాకు నచ్చి క్వాలిటీస్ నచ్చి ఇక్కడ తీసుకున్నాం.
క్వాలిటీస్ నచ్చి ఇక్కడ తీసుకున్నాం.
ఏది ఎంత తీసుకున్నారు? మీరు తీసుకున్న గేదెలు చూపించండి ఒకసారి.
మంచి మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎనభై ఆరు వేల ఐదు వందలకి తీసుకున్నాము. చాలా మంచి గేదె, మాకు బాగా నచ్చి తీసుకున్నాము. ఇది
ఓకే.
ఇదిగో, ఇది ఎంత తీసుకున్నారు?
ఇది వచ్చేసి ఈనింది, పేలాగా పెట్టింది. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేలకు వచ్చిందండి. లక్ష ఇరవై ఎనిమిది వేలకి. చాలా మంచి క్వాలిటీ ఉంది, అండర్ క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది.
మీరు milk చూసుకున్నా కదా పొద్దున్న, మీరు పాలు తీసినా కదా తీసుకు చూసారు గేదెని.
milk అవునండి, పాలు చూసుకొని తీసుకున్నాం, మంచిగా ఉంది.
ఇదైతే ఏంటంటే వారం ఉంటుంది ఇది.
ఇది ఇంతానికి వారం ఉంటుంది. ఇది వచ్చేసి లక్ష ఇరవై ఆరు వేలు పడ్డదండి. చాలా మంచి క్వాలిటీ గేదె, అండర్ క్వాలిటీ కానీ అంతా బాగుంది.
మీకు అంతా నచ్చే తీసుకున్నారు కదన్న.
అంతా నచ్చే తీసుకున్నామండి.
ఇక్కడికి వచ్చాక ఏమన్నా ఇబ్బంది పడ్డారా?
ఇక్కడికి వచ్చిన తర్వాత బా
ఇబ్బంది ఏం లేదన్న,
మీరు అక్కడి నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది ఏం పడలేదు, చాలా బాగా చూసుకున్నారు.
బాబీ గారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు.
ఆ.
మీరు తెల్లవారుజామున ఎన్ని గంటలకు వచ్చారు మా దగ్గరికి?
చాలా నాలుగు గంటలకు వచ్చామండి, జగ్గంపేటలో దిగాము.
ఎక్కడ దిగారు మీరు?
అక్కడ నుంచి
అక్కడ దిగి కాల్ చేస్తే మీ దగ్గరికి వచ్చాను తెల్లవారుజామున నాలుగు గంటలకి.
అవునండి నాలుగు గంటలకు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకొని చాలా బాగా చూసుకున్నారు బాబీ గారు.
ఉమ్.
మర్యాదలు అసలు ఎటువంటి లోటు లేదు, సొంత మనిషిలాగా చూసుకున్నారండి.
అలా అన్నీ మీకు నచ్చి
ఏదో కొనటానికి వచ్చారు తీసుకున్నారు అన్నట్టు కాకుండా సొంత మనిషిలాగా చూసుకున్నారు.
ఓకే.
బాబీ గారు చాలా మంచి మనిషి అండి.
రాణి అమ్మ బండి రాణి మీకు
ఆ.
ఈయన స్నేహం దొరకడం కూడా మాకు చాలా అదృష్టమే.
అలా కదండి, మీకు
ఆ, thank you అన్న.
చాలా మంచి మనిషి, మాకు
నచ్చే కదా తీసుకుంటా. రేట్లు ఏమైనా ఫోర్స్ చేసాం ఎక్కడన్నాను?
ఫోర్స్ ఫోర్స్ ఏం లేదు.
ఎటువంటి ఫోర్స్ లేకుండా మా మేము అడిగిన రేట్లోనే ఇచ్చారు.
ఇంకా వాళ్ళ గేదెలు చూపించక బయట గేదెలు కూడా చూపించారు.
ఆ.
చాలా బాగుంది.
మీకు నచ్చినవి తీసుకోండి అన్నారు. మాకు నచ్చినవి మేము తీసుకున్నాం.
ఆయన మకంలో అయ్యే కాకుండా బయట గేదెలు కూడా చూపించి
బయట బయటవి కూడా
బయట గేదెలు ఇరవై రెండు
మీకు ఎక్కడ
చూపించారు. మీకు ఏడ
చూపించారండి.
పదిహేను పది పదిహేను షెడ్లు చూపించామండి.
నచ్చితే ఆడ తీసుకోండి అన్నారు.
ఆ.
పది పదిహేను షెడ్లు చూపించారు.
ఉమ్.
మాకు ఈ నచ్చినవి ఇది తీసుకున్నాం.
ఓ ఆయన దగ్గరే నచ్చినాయి, ఆయన దగ్గరే తీసుకున్నారు.
ఇవే నచ్చినాయి. ఇక్కడ ధరలు కూడా చాలా అందుబాటులో ఇచ్చారు. అంతే అండి,
మీ ధరలు కూడా మీరు ఎంతకి అడిగితే అంతకి రీజనబుల్గా ఇచ్చారు.
అంతకే ఇచ్చారు. రీజనబుల్, చాలా రీజనబుల్ ఇచ్చారు మాకు.
ఓకే ఓకే అన్న, thank you.
Thank you.
ఈసారి మీరు సక్సెస్గా సాధించి మళ్ళీ ట్రిప్ కూడా మా దగ్గరికే రావాలి. మీరు మీ ద్వారా ఇంకా రెండు మూడు పార్టీలు పంపాలి.
ఖచ్చితంగా వస్తామండి, ఖచ్చితంగా.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ dairyfarm. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయి అన్న. మన దగ్గర తీసుకున్న ప్రతి రైతుకు కూడా పదిహేను రోజులు గ్యారంటీ అన్న. సిమెంట్ గేదె అనుకోండి, గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ పూచి. ఈయనకి గేదె అనుకోండి మూడు పూటలు పాలు చేసుకుని తీసుకుని వెళ్ళమంటున్నాం. ఒకవేళ మనం చెప్పిన పాలు కూడా ఒకవేళ అక్కడికి వెళ్ళాక తక్కువ ఇచ్చినాయి అనుకోండి, వేరే గేదెని రిటర్న్ మారుస్తున్నాం. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి అన్న ఒకసారి. ఈ సెకండ్ లాక్టేషన్ పడ్డ murra, ప్యూర్ murra, బాగా హెవీ సైజు గేదెలు. ఇంకా టెన్ డేస్ ఉందండి. ఇది రోజు మీద పదిహేను లీటర్లు అవుతుంది సెకండ్ లాక్టేషన్. కింద అట్టర్ క్వాలిటీలు కూడా చూడండి ఒకసారి, గదిలేయడం అది బాగా హెవీ సైజ్ గేదెలు. సెకండ్ లాక్టేషన్ అండి, బాగా హెవీ. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ పడ్డానా, బాగా హెవీ సైజ్ చూడండి. బుర్రకాయ ప్యూర్ murra, హైట్ చూడండి ఇలా ఎంత ఉంది గేదె. ఇది ఇంకా పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైం. ఈ లూజ్ అంతా చేయాలి. ఇది కింద అట్టర్ క్వాలిటీ చూడండి. ఇది డైలీ మీద పద్దెనిమిది లీటర్లు వద్దన్న. ఇది ఇది murra పడ్డన్న. ఇది సెకండ్ లాక్టేషన్, బాగా హెవీ సైజ్. దీన్ని హైట్ లెంత్ చూడండి ఒకసారి. దీని బాడీ పన్న మార్నింగ్ పది ఈవినింగ్ పది అవుద్ది. ఇది ఇది ఇంకా వన్ వీక్ ఉంది డెలివరీ టైం. ముర్రాకైతే ఈ పన్నాలు వస్తాయన్న చూడండి ఒకసారి క్వాలిటీలు. కింద గదిలేయడం కూడా చూడండి, రొమ్ముకి రొమ్ముకి ఎంత ఖాళీ ఉంటుందో. బారు కూడా బాగా హెవీ బారు అండి. లెంత్ కూడా ఈ లెంత్ బాగా హెవీగా ఉంటుంది. లెంత్ సైజు కూడా బాగా హెవీ సైజ్ గేదెలు. ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ పడ్డే ప్యూర్ murra. ఇది డైలీ మీద పద్దెనిమిది లీటర్లు వద్దన్న. ఇది ఇది ఇంకా టెన్ డేస్ ఉంది డెలివరీ టైం. కింద అట్టర్ క్వాలిటీలు కానీ సైజులు చూడండి అన్న. ముర్రాకైతేనే ఈ లెంత్లో ఈ బాడీ వీ షేప్ వస్తుంది, అదే గమనించుకోవాలి ముర్రాకి. బారు కూడా హెవీ బారు సైజు లెంత్లో. ఇది murra క్రాస్ అన్న, ఇది గ్రేడెడ్ murra. ఇది ఇది ఇంకా పది పదిహేను రోజులు ఉందన్న ఇది డెలివరీ టైం. కింద అట్ర చూడండి, కింద బాగా చేద్ది పొదుగు. ఈ లూజ్ అంతా చేయాలన్న. ఇది డైలీ మీద పన్నెండు లీటర్లు అవుద్ది. ఇది ఇది murra, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది ఇది డైలీ మీద పన్నెండు లీటర్లు అవుద్ది. దీని ఇంకా వన్ వీక్ ఉంది డెలివరీ టైం. మన దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పది నుంచి పదిహేను గేదెలు ఉంటాయన్న మన దగ్గర. ప్రతి రైతుకు కూడా మనం చెప్పేది ఏంటంటే రూమ్ ఫెసిలిటీ ఉంటుందన్న, ఫుడ్ కానీ అకామిడేషన్ అంతా చూడక్కర్లేదు మన దగ్గర. మీరు ఎక్కడికి వచ్చి ఫోన్ చేసినా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. ఒకవేళ మీకు గేదెలు తీసుకున్నారనుకుంటే రెండు గేదెలు మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇవ్వాలన్నా నాలుగు కానీ ఐదు కానీ అంతకంటే ఎక్కువ తీసుకుంటే కనుక ఫ్రీ డెలివరీ ఎక్కడికైనా, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ. మన దగ్గర ఎప్పుడు కూడా హెవీ సైజ్ గేదెలు ఉంటాయన్న, గేదె క్వాలిటీలు. మనది బాబీ dairyfarm, తూర్పుగోదావరి జిల్లా, జగ్గంపేట మండలం, కాటవలపల్లి గ్రామం. మా సెల్ నెంబర్ వచ్చి double nine one two zero two nine one zero two. మన దగ్గర గిరా ఒకటి ఉంది, నిన్న వచ్చింది ఇది. ఇదైతే డైలీ మీద పదిహేను లీటర్లు వద్దన్న. కుదురది మంచిది, రూమ్ క్వాలిటీ కానీ అన్నీ చూడక్కర్లద్దు. ఇదిగోండి ప్యూర్ గిరి ఇది. ఏయ్ ఇదైతే ఇంకా ప పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైం. ఇందా ఆవు కుదురు కూడా చంటి కుర్రోడు వెళ్ళినా మాట్లాడదు, దీని కుదురు అలాంటిది. ఇది డైలీ మీద పదిహేను లీటర్లు వద్దన్న, సెకండ్ లాక్టేషన్ పడ్డది. ఇదైతే ఎనభై వేలు పడుద్ది అన్న రేట్ వచ్చి.
ఒరిజినల్.
గిరి ఆరు పళ్ళు వేసిందన్న పడ్డ కూడా. ఇది ఫోర్ హెడ్ చూడండి, గిరావుకి అయితేనే ఈ లెంతలు అయ్యి వస్తాయన్న. ఈ చెవు క్వాలిటీ కానీ, ఈ ఫోర్ హెడ్ కానీ, ఈ మోపురం ఉండాలి ఆవుకి. క్రాసింగ్ ఆవు అయితే ఈ మోపురం ఉండదు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూరేసిన మాట్లాడదండి, అంత కుదురైన ఆవు ఇది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.